పునుగుపిల్లి అంతరించిపోతున్న జాతుల్లో ఇది కూడా ఒకటి. ఎంతో అరుదుగా కనిపించే ఈ పునుగు పిల్లికి చాలా ప్రత్యేకత ఉంది. రాష్ట్రంలో కేవలం పదుల సంఖ్యలోపే ఈ పునుగు పిల్లులు ఉండటంతో వీటి సంరక్షణకు టీటీడీ, అటవీ శాఖ వారు చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే ఇవి రాష్ట్రంలో అక్కడక్కడ కొన్నిచోట్ల కనిపిస్తున్నాయి. పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడి గ్రామంలో ఒక రైతుకు సంబంధించిన కోళ్ల షెడ్లోకి పునుగుపిల్లి రావడం సంచలనంగా మారింది. పునుగు పిల్లి కదలికలు సీసీ కెమెరాలో రికార్డు కావడంతో అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి పెడితే ఈ పునుగుపిల్లిని పట్టుకొని టీటీడీ వారి సంరక్షణలో ఉంచవచ్చు. తిరుమల శ్రీవారికి అభిషేక సేవకు వినియోగించే సుగంధ ద్రవ్యాలను అందించే జీవి ఈ పునుగుపిల్లి. ఇవి కూడా చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. ఈ పునుగు పిల్లులు అంతరించిపోతుండటంతో టీటీడీ ప్రత్యేకంగా పునుగు పిల్లులను తిరుమలలోని గోశాలలో ప్రత్యేకమైన సంరక్షణలో పెంచుతున్నారు. పునుగు పిల్లి నుంచి వచ్చే ఈ తైలాన్ని స్వామివారి అభిషేక సేవలో వాడతారు. సుప్రభాత సేవతో శ్రీవారి సేవలు ప్రారంభమవుతాయి. శుక్రవారం జరిగే అభిషేక సేవలో పునుగు పిల్లి తైలంతో శ్రీవారికి అభిషేకం చేస్తారు. పునుగు పిల్లి తైలంతో అభిషేకం చేయడం వల్ల ఆయన శాంతిస్తారని, మనం చేసే తప్పులను మన్నిస్తారని, అలాగే స్వామివారి తేజస్సు మరింతగా పెరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ పిల్లి శరీరంలోని గ్రంథుల నుంచి తైలం ఏర్పడుతుంది. వాటి ద్వారా వచ్చే చెమట ఆరిపోయాక తైలంలా అట్టకడుతుంది. ఈ తైలం సుగంధభరితమైన పరిమళాన్ని వెదజల్లుతుంది. తిరుమల శ్రీవారి సేవలో ఈ తైలాన్ని వినియోగిస్తారు. పునుగు పిల్లి నుంచి తైలాన్ని తీసే విధానం ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఇనుప జల్లెడలోని ఓ గదిలో పిల్లిని బంధించి ఉంచుతారు. ఇనుప జల్లెడ పైభాగంలో ఒక రంధ్రం చేస్తారు. రంధ్రం ద్వారా చందనపు కర్రను నిలబెడతారు. 2 సంవత్సరాల వయసు గల ఆ పునుగు పిల్లి ప్రతి 10 రోజులకు ఒకసారి తన చర్మాన్ని చందనపు కర్రకు రుద్దుతుంది. ఆ సమయంలో చర్మం ద్వారా వెలువడే పదార్థమే పునుగు పిల్లి తైలం. ఇలా వెలుడిన తైలాన్ని చూర్ణం చేసి మూల విరాట్టుకు అభిషేకం చేస్తారు. అటవీ శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి పెడితే వీరవాసరం మండలం తోకలపూడి గ్రామంలో ఉన్న ఈ పునుగు పిల్లులను పట్టుకొని సంరక్షించవచ్చు.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.